The establishment of Google's biggest data and AI center outside America in Vizag. This is his vision. And this is going to transform the region and as well as the globe అని చెప్పి సుందర్ పిచ్చై గారు మాట్లాడటం జరిగింది. నరేంద్ర మోడీ గారి యొక్క పాత్ర, ఆ పాత్రని అందిపుచ్చుకొని రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన IT శాఖ మంత్రులు లోకేష్ గారు దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ఏ విధంగా ఈ ఏఐ కానీ డేటా సంబంధించిన ఆలోచనలో అనేక కొత్త మార్పులు తీసుకురావడానికి ఇనిషియేటివ్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కృత్రిమ మేధస్సు సంబంధించిన ఈ పోటీలో మనం వెనకుండకూడదు, ముందుండాలి అని చెప్పి ఒక నిర్ణయంతో మనకి హార్డ్వేర్ రంగంలో భారతదేశం ఎక్కడో కింద ఉండేది. మనం పరమణ కంప్యూటర్ని, సూపర్ కంప్యూటర్ని మనం కనుగొనటం, ఆ విధంగా విజయ్ భాట్కర్ గారు దాన్ని ముందుకు తీసుకురావటం, ఆ విధంగా మనం ముందుకు అడుగు పట్టడం. దాని తర్వాత మనం సాఫ్ట్వేర్ రంగంలో అనేక రకాల విషయాల్లో భారతదేశం ముందుకు రావటం, మన వాళ్ళు సాఫ్ట్వేర్ సంబంధించిన అన్ని వ్యవస్థలు, అన్ని మైక్రో ప్రాసెసర్ సంబంధించిన దానికి ప్రోగ్రామ్ చేయటంలో కానీ, ఆపరేటింగ్ సిస్టమ్స్ ఎక్కడ తయారైనా దాని వెనకాల ఈవెన్ గూగుల్ సంబంధించిన 60% ఎంప్లాయీస్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉండటం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉండటం. దాని తర్వాత మైక్రోసాఫ్ట్ కంపెనీ కానీ, మిగతా ఏ పెద్ద కంపెనీ కానీ, డిలాయిట్ లాంటి కానీ, దాంట్లో మన వాళ్ళు సింహ పాత్ర పోషించి we are service ప్రొవైడర్స్గా ఉన్నాం. ఇవాళ ఆ ఆలోచన నుంచి భారతదేశం ముందుకొచ్చి ఒక సర్వీస్ ప్రొవైడర్గా కాకుండా మనమే మనంతట మనం మన యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ తయారు చేసుకోవాలని, మనం ప్రాసెసింగ్, మైక్రో ప్రాసెసింగ్ యొక్క రంగంలో కూడా మనం ముందుకు రావాలని చెప్పి, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా మనం ముందుండాలని చెప్పి ఒక స్వయం సమృద్ధి భారత్గా, ఆత్మనిర్భర్ భారత్గా ఒక ఆలోచన ఏదైతుందో ఆలోచన ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా మన డిజిటల్ సోవనిటీ మన దేశం సాధించాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక పెద్ద ప్రయత్నమే ఇవాళ దేశంలో కొనసాగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన దాంట్లో ముఖ్యంగా ముందు సుమారు 13,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం, 2025 కల్లా దాన్ని 20,000 కోట్ల రూపాయలు దానికి ఇచ్చి అనేక సృజనాత్మక రంగంలో స్టార్టప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించడం, అలాగే పెద్ద పెద్ద కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఆలోచనలతో వాళ్ళు శాస్త్ర సాంకేతికంగా ముందుకెళ్ళడానికి వాళ్ళు కూడా ఆ విధంగా ప్రోత్సహించే విధంగా ఇన్సెంటివ్స్ ప్రకటించడం, దాని కారణంగా మొత్తం అంతా కూడా ఈ యొక్క సబ్సీ కేబుల్ నెట్వర్క్లో ఆంధ్రప్రదేశ్కి అలాగే భారతదేశానికి గేట్వే విశాఖపట్నం ఉండే విధంగా మొన్న మనం సిఫీ యొక్క కేబుల్ open ocean subsea cable యొక్క సెంటర్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవటం జరిగింది. సిఫీ మళ్ళీ తిరిగి తన ఫుట్ ప్రింట్ ఆంధ్రప్రదేశ్లో వేయటం, దాని తర్వాత అతిపెద్ద అనౌన్స్మెంట్ ఏదైతే ఉందో మొత్తం ఆ దేశం అంతా కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆంధ్రప్రదేశ్కి రావటం, దాంట్లో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిసి అశ్విని వైష్ణవ్ గారు మన యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గారు కలిసి చేసిన ప్రారంభం కారణంగా జరిగిన ఆవిష్కరణ. దాని తర్వాత మనం చూసాం ఏ విధంగా ఇవాళ మనం ప్రపంచవ్యాప్తంగా డిస్కషన్కి ఒక పాయింట్గా మారటం జరిగింది. దురదృష్టం ఏంటంటే ప్రతిపక్షాలు ఈ యొక్క ప్రగతిని తట్టుకోలేక మాట్లాడుతున్న తీరు, ఓర్చుకోలేని తత్వానికి అది ప్రతీకగా మారింది. కనుక దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న వైసీపీ కూడా ఇప్పటి వరకు ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి భారతదేశానికి రావడానికి కూడా ఎక్కడ కూడా మాట్లాడకపోవటం, దీన్ని welcome చేయకపోవటం, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇన్వెస్ట్మెంట్ రావటం అసలు ఇష్టం లేదా అనే అభిప్రాయం కూడా కలుగుతుంది. ఒక్క ట్వీట్ కూడా చేయడానికి ఆయనకి ఎందుకు సామర్థ్యం రాలేదు? ఎందుకు ఇన్ని పెద్ద ఉద్యోగాలు కల్పన జరగడానికి, అనేక రకాల పరిశ్రమలు రావడానికి కారణమైన ఈ రెవల్యూషన్ ఏదైతుందో దాన్ని ఎందుకు స్వాగతించకపోతున్నారు అనేది కూడా తప్పనిసరిగా సమాధానం.
About it. ఇంతకన్నా ఇంపార్టెంట్ లోకల్ ఈకో సిస్టమ్, దాని గురించి మాట్లాడడం కోసం నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. మీకు అందరికీ చాలా గొప్పగా నేను చెప్పుకునే విషయం ఒకటి ఏంటంటే, ఈ సెంటర్ అనౌన్స్మెంట్ జరిగిన దగ్గర నుంచి మా క్లయింట్స్ కెనడా నుంచి, యూఎస్ నుంచి కానీ, యూరోప్, యూకే నుంచి కానీ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ నాకు కంగ్రాచులేటరీ మెసేజ్లు పంపించడం జరిగింది. Google data center AI hub మీ ఊళ్ళో వస్తుంది కదా అని. I was feeling very proud. ఎందుకంటే వాళ్ళకి మా మీద నమ్మకం పెరిగింది. ఎందుకంటే ఇక్కడ లోకల్గా ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, లోకల్గా ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టాలెంట్ పూల్కి ఎదగబోతున్నారు. సో మా క్లయింట్స్ కూడా మేము అదే రేంజ్లో వాళ్ళకి సర్వీసెస్ ఆఫర్ చేస్తామని చెప్పి నమ్మకం వాళ్ళకి పెరిగింది. సో అలా కంగ్రాచులేటరీ మెసేజ్ రావడం అనేది ఫస్ట్ టైం.
గ్రోత్ ఇంజిన్ అని. కానీ నా అభిప్రాయంలో ఇది డబుల్ ఇంజిన్ గ్రోత్. ఎందుకని అక్కడ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి ఆయన తాలూకా ఆశీస్సులతో మన స్టేట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన తాలూకా పరిచయం మేర వాళ్ళందరూ ఒక ఈ కార్యక్రమాన్ని దీన్ని ఇక్కడ సక్సెస్ఫుల్గా చేసి విశాఖపట్నానికి తీసుకురావటానికి వాళ్ళు పడిన పాట్లు మనకు తెలియదు. యాక్చువల్గా బిహైండ్ the screen Shivakumar గారు చెప్పినట్టు ఇది చాలా కామ్గా జరిగింది. లేకపోతే మిగతా స్టేట్ల నుంచి ప్రెషర్ రావటానికి కానీ, లేకపోతే వేరే రకంగా దీని మీద ఇంకొక డెసిషన్ మారటానికి ప్రెషర్స్ వచ్చి ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా చక్కగా కామ్గా ఇది జరిగింది. అది వాళ్ళిద్దరి తాలూకా మెరిట్. ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వారి తాలూకా చలవ వల్ల మనకి ఇక్కడ వచ్చింది. అదొక డబుల్ ఇంజిన్. ఇంకొకటి దీని తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు ప్లస్ గూగుల్, అదొక డబుల్ ఇంజిన్. తర్వాత ఎన్నో ఊళ్ళకి లేని, ఎన్నో ప్రదేశాలకు లేని ఇక్కడ ఒక గుర్తింపు ప్రత్యేకత ఏంటంటే, we have public sector investment, now multinational investment is coming in. అది I don't think so many towns or many cities in Visakhapatnam, in India has that advantage. అది.
పొజిషన్ అని అర్థం చేసుకుంటే డ్యూ ఎంజిలెన్స్కి ఇచ్చారంటే ఈ కంపెనీ ఈ ఎంతవరకు స్టేబుల్గా ఉంటుంది, గవర్నమెంటు అలా విశాఖపట్నంలో పెట్టొచ్చా లేదా, ఇవన్నీ వర్కౌట్ చేయడానికి సింగపూర్లో కంపెనీకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చారు. అవుతుందండి అని నార్మల్గా ఒక 5 నెలలు 6 నెలలు పడుతుంది రిపోర్ట్ రావడానికి అన్నారు. అయితే 5-6 నెలల తర్వాత మన గూగుల్ వస్తుందని అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అని ప్లాన్లో ఉన్నాం. అంతా కలిపి నెల 15 రోజుల్లో 14వ తారీఖున మొన్న అనౌన్స్ చేశారు. ఓకే, గూగుల్ని అనౌన్స్ చేసేస్తారట. మా రియల్ ఎస్టేట్ వాళ్ళందరం కలిసాం. నవంబర్ 14th 15thని సమిట్ ఉంది, ఆ వాళ్ళు మనం బాగా అడ్వర్టైజ్ చేయాలో ప్రాపర్టీ షో పెట్టాలి అని. ప్రాపర్టీ షో కూడా ఆల్రెడీ మేము గాదిరాజు ప్యాలెస్లో తీసుకున్నాం, అంటే మార్కెటింగ్ చేయాలని. మాకు మార్కెటింగ్ చేయడానికి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, సుందర్ పిచ్చయ్య గారు మాకేం టైం ఇవ్వలేదు, మేము ఊపిరే పీల్చుకోలేదు. 14వ తారీఖు ఉదయాన్నే ఎక్స్లో మోడీ గారు పోస్ట్ పెట్టారు. రాత్రి సుందర్ పిచ్చయ్య గారితో మాట్లాడి ఫుల్గా డిస్కషన్ చేయడం జరిగింది, దీన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అని. అది ఫస్ట్ షాకింగ్.
నేను 23 సంవత్సరాల క్రితం నేను, నరేష్ గారు, ఇంకా కొంతమంది విశాఖపట్నంలో IT రంగంలో IT company start చేసిన తర్వాత నా సొంత అనుభవం చెప్తున్నాను. నేను ఒక ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టుకుని మా సీఈఓని తీసుకుని వెళ్ళి సింగపూర్ వెళ్ళి మాకు ఒక $20,000 ఆర్డర్ తీసుకురావటం గురించి సుమారు వారం రోజులు ఉండవలసిన పరిస్థితి వచ్చింది. దేనికంటే మీరు ఎక్కడ ఉన్నారు అంటే విశాఖపట్నం అంటే విశాఖపట్నం వాళ్ళకి ఎక్కడో తెలియదు. విశాఖపట్నం వేర్ is Visakhapatnam అంటే అరే బాబు ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రముఖమైన నగరం వైజాగ్ అని చెప్పినా ఎక్కడ కూడా అర్థం కానటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎప్పుడైతే గూగుల్ సంస్థని విశాఖపట్నానికి తీసుకువచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది, అట్లాగే విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారిది, అట్లాగే IT రంగంలో మంచి పట్టు ఉండి ఉన్న మంత్రివర్యులు నారా లోకేష్ గారిది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇది ఒకటే కాకుండా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీల కలయిక అది ఒక క్రెడిబిలిటీకి ఒక మారు పేరు అని చెప్పి ప్రజలందరికీ తెలుసు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా క్రెడిబిలిటీని ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన సంస్థలు గూగుల్ వంటి సంస్థ ఇక్కడికి రావటము, $15 బిలియన్ తోటి విశాఖపట్నానికి రావటం అనేది చాలా చాలా సంతోషం ఉంది. జరగబోయేది ఏంటో కూడా ఐడియా ఉంది. ఏదైతే గూగుల్ సంస్థ వచ్చిందో, నాకు నిన్న న్యూజిలాండ్ నుంచి, సింగపూర్ నుంచి, అమెరికా నుంచి కూడా ఫోన్స్ చేసి congratulations Google came to Vizag అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే గూగుల్ విశాఖపట్నానికి వస్తే విశాఖపట్నం గ్లోబల్ సిటీగా మారిందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. When Google is in Vizag, Vizag goes to global. This is a simple punch line. So దయచేసి ఇంకా కొంతమంది ఏదో నెంబర్ ఆఫ్ జాబ్స్ గురించి ప్రతిపక్షం వాళ్ళకి మనసు ఎందుకు లేదా అనేది ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇంత మంచి ఇన్వెస్ట్మెంటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అట్లాగే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు ఇవన్నీ తీసుకుని వస్తే ఇదివరకు 5 సంవత్సరాలు కూడా అంధకారంతో నిండిపోయి ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి ఒక వెలుగులు తెచ్చిన పరిస్థితి ఈరోజు ఉంటే వాళ్ళు దీన్ని పాజిటివ్ యాంగిల్లో చూసి కామెంట్ చేయవలసిన అవసరం ఉంది, అంతేగాని నెగిటివ్ కామెంట్స్ తోటి కాదు. సో ఏదైతే ఇప్పుడు గూగుల్ వచ్చిందో, it's no wonder.